అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మలేషియాలో రేణుగారింట్లో ఉన్నాం కదండి. ఉదయం లేచేసరికి ఉషా తన పూజ కార్యక్రమాలన్నీ చేసుకుని మళ్ళీ నాకు దీపారాధన కోసం అన్నీ రెడీ చేసి కూడా ఉంచిందనమాట అండి. ఈరోజు టిఫిను బ్రేక్ఫాస్ట్కి రవ్వ దోశ, ఆమ్లెట్ వేసేస్తుంది ఉషా. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రవ్వ దోశ, ఆమ్లెట్, జున్ను, డ్రై ఫ్రూట్స్, యాపిల్ జ్యూసు, మామూలు ఫ్రూట్స్ అయితే రకరకాల ఫ్రూట్స్ కంపల్సరీ 2 రకాల ఫ్రూట్స్, ఇవన్నీ అనమాట అండి. ఎర్లీ మార్నింగ్ లేవటమే కాఫీ విత్ 2 బ్రెడ్లు. బ్రెడ్ అంటే ఒక బనానా కేక్ లాంటిది అనమాట అండి. అవి అంటే ఇంట్లో ఉన్నంతసేపు తింటూనే ఉంటున్నామండి. ఇదేంటమ్మా ఇంతంత పెట్టేస్తున్నావు ఉషా అని అంటే రేణు ఉషా ఇద్దరూ కూడా ఒప్పుకోవట్లేదండి. మీరు మార్నింగ్ బయలుదేరితే ఈవినింగ్ వరకు తిరగాలి అని అంటే మీకు చాలా స్ట్రెంత్ అవసరం ఆంటీ అని చెప్పి అసలు జ్యూసులు అరకరగా జ్యూసులు ఇస్తూనే ఉన్నారు, తిండి పెడుతూనే ఉన్నారండి. ఏమండి నిజంగా ఇలా చూస్తూ ఉంటే నేను వెళ్ళేసరికి ఓ 10 కేజీలు బరువు పెరిగిపోయి వెళ్తానండి. ఇక ఈరోజు మన ప్రోగ్రాము Genting Highland అనే ఏరియాకి వెళ్తున్నాం అనమాట అండి. కార్లో రేణు కోచ్ వరకు తెచ్చి దింపారనమాట. కోచ్ అంటే బస్ అనమాట అండి. ఇక్కడ కోచ్ని క్యాచ్ చేసి వెళ్ళాలి. ఇదిగోండి బస్ ఎక్కేసాము Genting Highland వెళ్ళటానికి. ఈరోజు Genting Highland వెళ్తున్నాం కదండి. అది కొండ మీద ఉంటుందంట. అక్కడికి కేబుల్ కార్ అంటారు కదా, అంటే ఒక బాక్స్లా ఉండి వైర్ తోటి వెళ్తూ ఉంటుంది కొండ మీదకి, అదనమాట. దాని మీద వెళ్ళాలి. ఇప్పుడు ఆ కేబుల్ కార్ దగ్గరికి మనం వెళ్తున్నాం అనమాట అండి. బస్సు ఎక్కి కొండ ఎక్కాలి, అక్కడ కేబుల్ కార్ ఎక్కాలి. అక్కడి నుంచి మధ్యలో బుద్ధ టెంపుల్ ఉంటుందంటండి. ఫస్ట్ బుద్ధ టెంపుల్ చూసుకుని ఆ తర్వాత ఆ పైకి మళ్ళీ Genting హైలాండ్కి ఇంకా వెళ్ళొచ్చు అనమాట. ఇదనమాట అండి ప్రోగ్రాము. మధ్యాహ్నం లంచ్ కూడా Genting హైలాండ్లోనే. ఈ బస్కి సంబంధించిన టికెట్సు, అలానే మనకి బుద్ధ టెంపుల్కి వెళ్ళటానికి van tickets, cable car tickets, lunch tickets అన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి ఏ టైంకి ఎక్కడికి వెళ్ళాలి అన్నీ కూడా వివరంగా రాసి మనకి కవరు రేణుగారు వాళ్ళు అందచేసేసారండి. OMS tours speciality అనమాట అండి అది. మనకి ఆ కవర్ చూసుకుంటే చాలు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి, అందులో ఉన్న టికెట్స్ ఏం యూజ్ చేయాలి అన్నీ కూడా క్లియర్గా మనకి అర్థమైపోతుంది అనమాట. ఇదిగోండి మేము ఎక్కిన బస్సు ఒక హాఫ్ అన్ అవర్ పైనే జర్నీ అయ్యిందండి. ఒక 40 మినిట్స్ జర్నీ అయ్యిందండి. జర్నీ కూడా చాలా బాగుంటుందండి. ఘాట్ రోడ్ ఎక్కుతామన్నమాట. కొండ కదండి ఎక్కేది, అంత చాలా బాగుంటుంది. మలేషియాలో మనకి ఇది గ్రామం ఇది సిటీ అనటానికి లేదండి, అంతా ఒకేలాగా ఉంటాయి. అన్నీ కూడా హై రైజ్డ్ బిల్డింగ్స్ ఉంటాయి. అట్లానే కొండలతో సహా చక్కగా ఆర్గనైజ్ చేసినట్లు చెక్కిన శిల్పాలు అంటారు చూడండి, ఆ టైపులో ఉంటాయండి కొండలన్నీ కూడాని.
ఇక అలా చూసుకుంటూ ఇదిగోండి Genting Highlandsకి వెళ్ళటానికి కేబుల్ కార్ దగ్గరికి వచ్చేసామండి. ఇది కూడా చాలా పెద్ద ప్లేస్ అనమాట అండి. నేనేదో ఒక చిన్న బస్ స్టాండ్ లాంటిదో రైల్వే స్టేషన్ లాంటిదో ఉంటుందని అనుకున్నాను. తీరా చూస్తే పెద్ద బిల్డింగు, అందులో కూడా బోలెడన్ని షాపులు, హోటల్సు ఎన్ని ఉన్నాయోనండి. మనకు వెళ్ళే దారంతా కూడా ఇలా రకరకాల షాప్స్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇలా ఉంటాయి. ఏయో ఫుడ్ ఐటమ్స్. మళ్ళీ ఇక్కడి నుంచి పైకి ఎక్కాలి. ఇగోండి కేబుల్ కారు ఎక్కటానికని చెప్పి వచ్చాం కదా. కేబుల్ కారు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. ఒక బాక్స్ లాంటి దానిలో కూర్చుంటే గ్లాస్ బాక్స్ లాగా అది కొండ మీదకి తీసుకువెళ్తుంది అనమాట. ఆ బాక్సు ఇలా ఆగటం ప్లాట్ఫామ్ మీద అలా ఏం లేదండి. నెమ్మదిగా ఇక్కడికి వచ్చినప్పుడు స్లోగా మూవ్ అవుతూనే ఉన్నది. ఆ స్లోగా మూవ్ అయ్యే దానిలోకే మనం ఎక్కేయాలన్నమాట. ఒక్కొక్క దానిలోకి నలుగురు ఐదుగురు అంతే అండి. అక్కడ ఉండి మనల్ని పంపిస్తూ ఉంటారనమాట. దీనికి సంబంధించిన టికెట్స్ ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ అందచేశారు కాబట్టి మేము ఇవేమీ తీసుకోలేదన్నమాట అండి. ఆ టికెట్ని ఇక్కడ చూపించేసి ఎక్కేయటమే. అలా మూవ్ అయ్యే దానిలో ఎక్కేయటమే మనం. మన దాంట్లో నలుగురమే అన్నమాట. ఇటేమో ఇద్దరం అంతే. సాధారణంగా ఈ కేబుల్ కార్లో పైనుంచి వెళ్ళటం అనేది కొందరికి అంత సూట్ అవ్వదంటండి, అంత నచ్చదంట. అలాంటి వాళ్ళు మామూలుగా రోడ్డు కూడా ఉన్నది హైలాండ్స్కి చేరుకోవటానికి. మనం మాత్రం మధ్యలో ఇక్కడ బౌద్ధ దేవాలయం ఉన్నదన్నమాట అండి. ఇక్కడ ఆగుతున్నాము. ఇక్కడ ఆగి ఆ టెంపుల్ అంతా చూసుకున్న తర్వాత మళ్ళీ కేబుల్ కారే ఎక్కి హైలాండ్స్కి వెళ్ళాలన్నమాట. కానీ పైనుంచి మొత్తం ఇదంతా చూస్తూ ఉంటే భలే థ్రిల్లింగ్గా అనిపించిందండి. ఈ అనుభవం ఎప్పటికీ మర్చిపోలేంది. నేను ఇదే మొదటిసారండి కేబుల్ కార్ ఎక్కటం. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
టెంపుల్‌కి వెళ్ళటానికి ఈ కేబుల్ కార్ దిగిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఒక వ్యాను మనల్ని తీసుకుని టెంపుల్ వరకు తీసుకువెళ్ళుద్ది అనమాట. అంటే కొద్ది దూరం నడవాలన్నమాట. నడిచే పని లేకుండా ఈ వ్యాన్‌లో తీసుకువెళ్తారు. ఒక 40 మినిట్స్ పడుతుంది. ఒకవేళ మీకు అర్జెంట్ అయితే ప్రైవేట్ కార్‌లో వెళ్ళొచ్చు అని అక్కడ చెప్తూ ఉంటారు. మనిషికి 5 రింగెట్స్ తీసుకుంటారనమాట అండి. తీసుకుని ప్రైవేట్ కార్‌లో కూడా వెంటనే వెళ్ళిపోవచ్చు. మేమైతే ఈ వ్యాన్‌లోనే వెళ్తున్నామండి. మనకు తెలియంది ఎప్పుడు ప్రయత్నించకూడదు కదా! పైగా వీటన్నిటికీ సంబంధించి టికెట్స్ అన్నీ కూడా మాకు ముందే అరేంజ్ చేసి ఇచ్చారు కాబట్టి ఆ టికెట్స్ చూపించడం, వెళ్ళిపోవటం అంతే అండి. అలానే ఇక్కడ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. మన డ్రెస్సింగు ఇదంతా వాళ్ళకి వింతగా ఉంటుందనుకుంటా. ఫోటో దిగుతామని అడిగి ఫోటో దిగుతుంటే నాకు భలే గమ్మత్తుగా అనిపించింది. అలానే పెద్ద వయసు వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారండి. ఇది ముఖ్యంగా బౌద్ధ దేవాలయం కదా! పెద్దవాళ్ళు ఎక్కువ వచ్చారనమాట ఈ టెంపుల్కి. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత మా వెహికల్ వచ్చింది. అంటే మా ట్రిప్ వచ్చిందనమాట. మేము కూడా ఆ వెహికల్ ఎక్కేసి ఈ బౌద్ధ దేవాలయం దగ్గరికి చేరుకున్నాం అనమాట అండి. ఇదంతా ఎంత బాగున్నదంటే అండి, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. రకరకాల బొమ్మలు, కట్టడాలు అన్నీ కూడాని చాలా ఆహ్లాదంగా ఉన్నది. ముఖ్యంగా వాతావరణం అయితే ఎంత బాగుందోనండి. అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే చలేస్తుంది, అప్పుడే ఎండొచ్చేసేస్తుంది అనమాట. ఆ క్లైమేట్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసాం మనం. ఇదేనండి ఆ దేవాలయం. మనకి రామాయణం, భారతం, భాగవతం, పురాణాలు ఇవన్నీ ఎలా ఉన్నాయో జపనీస్కి కూడా అట్లా ఉంటాయంటండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అధిదేవత కూడా ఉంటాడంట. అంటే మనకి వర్షానికి వరుణదేవుడు, అగ్నికి అగ్నిదేవుడు, పాపం చేస్తే శిక్షించటానికి యమధర్మరాజు, మన చిట్టా రాయటానికి చిత్రగుప్తుడు, ఇట్లా ఎలా ఉంటారో వాళ్ళకి కూడా ఉంటారంటండి. అలానే పాపం చేస్తే నరకానికి, పుణ్యం చేస్తే స్వర్గానికి అనేది ఏ మతంలోనన్నా ఉన్నదంటండి. అవన్నీ కూడా బొమ్మల రూపంలో చెక్కి ఈ కొండ మీద పైన కనిపిస్తుంది చూడండి, దాని మీద అంతా కూడా రకరకాల బొమ్మలన్నీ ఉంటాయంటండి. అసలు ఒక్కసారైనా అటువంటివి చూస్తే మనం చెడు తలంపు అనేది కూడా మనసులోకి రానివ్వం అనే భావన కలుగుతుందంటండి. సరే, ఈ కొండ మీదకి వెళ్ళటానికి కూడా, అంటే దేవాలయానికి వెళ్ళటానికి కూడా ఎస్కలేటర్ ఉందన్నమాట. ఇక్కడ కొంతమంది అలా సాంప్రదాయ దుస్తుల్లో కూడా కనిపిస్తూ ఉన్నారండి. చాలా గమ్మత్తుగా అనిపించింది. ఇక్కడంతా కూడా మనకి ఈ జపాన్ స్టైలు, చైనీస్ స్టైలే ఉంటుందండి. ఇదే చిన్సుయి దేవాలయం అన్నమాట. ఈ దేవాలయంలో బుద్ధుడు, ఇంకా మనకి తెలియదండి, విగ్రహాలు కొన్ని ఉన్నాయి. ఆ టెంపుల్ ఎదురుగుండా అదిగోనే ఇది ఒకటి ఉంది. మరి ఇది హోటలో, రిసార్టో, దేవాలయమో నాకు తెలియదు కానీ భలే బాగుందండి. భలే గమ్మత్తుగా అనిపించింది. పైనుంచి చూస్తే ఎంత అందంగా ఉన్నదో.
దేవాలయం లోపలంతా ఇలా ఉన్నదండి. బుద్ధుడు బొమ్మ మాత్రం నేను గుర్తుపట్టాను, బుద్ధుడు విగ్రహం ఉందని చెప్పి. మిగతా విగ్రహాలు నాకు తెలియలేదండి. ఇట్లా 3 చోట్ల 3 విగ్రహాలుగా ఉన్నాయన్నమాట. అక్కడ దండం పెట్టుకుని యువతలకు వచ్చిన తర్వాత ఇటు పక్కన లాఫింగ్ బుద్ధ లాగా ఉన్నదనమాట అండి. ఇక్కడ కూడా అగరబత్తీలు అక్కడే పెట్టి ఉంచారు. అందరూ 2 అగరబత్తీలు వెలిగించి మనసులో కోరిక చెప్పుకుని ఇక్కడ వెలిగిస్తారంటండి. అలానే మనందరి తరపున కూడా 2 అగరబత్తీలు వెలిగించానండి.
2 స్టిక్స్ తీసి వెలిగిస్తానండి. ఒకటి మన Ammamaata ఫ్యామిలీ తరపున, మరొకటి మామ్ అండ్ మీ టాక్స్ తరపున. అందరి కోరికలు తీరాలి అని చెప్పి ఇవి వెలిగిస్తున్నాను అనమాట. మన అందరి కోరికలు తీరాలని భగవంతుడిని కోరుకుంటున్నానండి. మన యొక్క మంచి కోరికలన్నీ తీర్చాలని, సుఖంగా సంతోషంగా ప్రతి ఒక్కరూ ఉండాలని మీ అందరి తరపున నేను కోరుకుంటూ వెలిగిస్తున్నాను. శుభంగా గంటలు కూడా మోగినాయండి. మనకి నమ్మకం కదా, గంటలు మోగితే మనం కోరుకున్నవి అవుతాయి అని చెప్పి.
మన మనసులో కోరికని తలుచుకుని ఈ బెల్ మోగిస్తే అంట మన కోరిక నెరవేరుతుంది అని ఒక నమ్మకం అంటండి. మనందరి మంచి కోరికలు తీర్చాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి మనసులో కోరికలు, వారి ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఒక్క నిమిషం మీరు మనసులో ఒక కోరిక కోరుకోండి, నేను ఈ బెల్ మోగిస్తాను. ఓకే స్వామి తండ్రి, అందరి కోరికల్ని తీర్చిన ఆయన.
ఇక ఇక్కడి నుంచి చూస్తే మొత్తం అంతా ఇలా కనిపిస్తుందండి. ఇక్కడ అన్నీ ఏయో కట్టడాలు కడుతూ ఉన్నారనమాట. అందుకనే ఇలాగా రెడ్ అండ్ వైట్ తోటి అట్లాగా అడ్డుగా కట్టారు. ఇక్కడ ఈ సాంప్రదాయ దుస్తుల్ని రెంట్కి ఇస్తారంటండి. ఫోటోషూట్ కూడా చేస్తారు, వాళ్ళే ఫోటో తీసి ఇస్తారనమాట. చాలామంది ఆ డ్రెస్ వేసుకుని ఫొటోస్ అవి దిగుతూ ఉన్నారు. ఇక ఇక్కడి నుంచి మనం నడుచుకుంటూ వెళితే రకరకాల విగ్రహాలన్నీ ఉంటాయి అన్నమాట అండి, బొమ్మలు. ఇవి ఏమేం విగ్రహాలు, వాటి పేర్లు ఏంటి అనేది అంతా కూడా వెనక రాసి ఉంటుందండి, బోర్డుల మీద రాసి ఉంటుంది. ఇంగ్లీష్లో రాసి ఉంటుంది, జపనీస్లో కూడా రాసి ఉంటుంది. అదే ఇంకో భాష ఏంటో మరి చైనీసో ఏదో ఉంటుంది కదండి, ఇంగ్లీష్లో కూడా ఉన్నది. కానీ మనకి చదివే అంత టైం ఏమీ లేదండి, వరుస పెట్టి చూసుకుంటూ వెళ్ళిపోవటమేనండి.
పెద్ద బుద్ధుడి విగ్రహం, ఇంత పెద్ద బుద్ధుడి విగ్రహం నేను ఎక్కడా చూడలేదండి.
ఇదంతా ఇలా తయారు చేశారు. పైకి వెళ్తున్నాం మనం కొండ మీదకి, బాగుంటుంది రండి.
ఇక ఇలాగ నడుచుకుంటూ కొండ మీదకి వెళ్తే మనకి రకరకాల బొమ్మలన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇవన్నీ కూడా యమధర్మరాజు వాళ్ళ భాషలో కూడా వాళ్ళ మతంలో కూడా యమధర్మరాజు చిత్రగుప్తుడు ఉంటాడు అనుకుంటండి. చిత్రగుప్తుడేమో ఆయన చదువుతూ ఉన్నారు, రకరకాల శిక్షలు అమలు పరుస్తూ ఉన్నారన్నమాట అండి. అసలు ఇవన్నీ చూస్తే కొంచెం భయం కూడా కలుగుద్ది అనమాట. అమ్మో మనం ఏమన్నా పొరపాట్లు చేస్తే ఇటువంటి శిక్షలు అనుభవించాలా అని చెప్పి భయం కూడా వేస్తుందండి. అంటే మనల్ని మనం అదుపులో పెట్టుకోవటానికి కూడా ఇటువంటివి ఉపయోగపడతాయండి. ఎందుకంటే మరి మనం మానవ జన్మ ఎత్తాము, నార్మల్గా మనకు అన్నీ ఉంటాయండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలన్నీ కూడా ఉంటాయి. వాటిల్ని మనం అంతో ఇంతో అదుపులో పెట్టుకుంటేనే మంచిగా బిహేవియర్ ఉంటుందండి. అంతే కదా. ఇటువంటివి చూసినప్పుడు అమ్మో మనం జాగ్రత్తగా ఉండాలి అనే భయం కలుగుద్ది అనమాట అండి. ఇవన్నీ చూస్తుంటే నాకైతే అదో రకంగా అనిపించింది. అంటే చాలా బీభత్సంగా ఉన్నాయండి ఆ విగ్రహాలన్నీ. వేళ్ళు నరికేస్తున్నట్లు, కళ్ళు తీసేస్తున్నట్టు, పేగులు తోడేస్తున్నట్లు, ఇట్లా రకరకాలి అనమాట. అయ్యి బాబోయ్, వాటిల్ని చూడటానికే భయంకరంగా అనిపించింది. చాలామంది అందరూ వచ్చి మళ్ళీ ఆ బొమ్మలతో సహా ఫొటోసు అన్నీ కూడా తీసుకుంటూ ఉన్నారు. చాలా గమ్మత్తుగా అనిపించింది. అట్లానే ఈ మెట్లు ఎక్కితే పైన ఇంకో టెంపుల్ కూడా ఉన్నదన్నమాట అండి. అంటే ఈ బౌద్ధ మతానికి సంబంధించిన టెంపుల్ ఉంది. ఈ మెట్లు నెట్ట నిలువుగా ఉన్నాయని నేను ఇవి ఎక్కలేదండి. ఇంకా ఎదర నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఇగో చూసారా, ఇలాగనమాట అండి. ఆయన యమధర్మరాజు అనమాట. యమధర్మరాజు కూడా రకరకాల ఆకారాల్లో ఉన్నట్లున్నారండి ఆయన కూడా. చిత్రగుప్తుడు, యమధర్మరాజు అయితే కామన్ అండి.
వేళ్ళని కట్ చేశారు, బ్లడ్ వస్తూ ఉన్నదన్నమాట. అంటే ఇది ఒక రకమైన శిక్ష అన్నమాట.
చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు మనకి తప్పొప్పులు చెప్తూ ఉండేవాళ్ళండి. తప్పు అలా చేయకూడదు అని చెప్పి ఎవరినన్నా హింసిస్తే నువ్వు నరకానికి పోతావు, యముడు నిన్ను నరకోపంలో పడేస్తాడు, శిక్షలు వేస్తాడు నన్ను చెప్పబట్టి మనం అంతో ఇంతో జాగ్రత్తగా భయభక్తుల్లో ఉంటాము నన్ను అనిపిస్తుందండి. ఈ రోజుల్లో ఎవరినన్నా అసలు కదపగలమా అండి? ఏదైనా అనేయొచ్చు, ఎవరినైనా అనేయొచ్చు, అబద్ధాలు ఆడేయొచ్చు, మోసం చేసేయొచ్చు, ఎదుటి వాళ్ళని పటామని మాటలు అనేయొచ్చు. వాళ్ళు మనకి తెలిసినోళ్ళ తెలియనోళ్ళ, అవసరమా అవసరం లేదా ఇవన్నీ అనవసరం. ఎలాగలా ఎదుటి వాళ్ళని కసక్కమని పొడిచి బాధ పెట్టాలి అనేది మాత్రం ఒక సైకాలజీ అందరికీ పెరిగిపోయినట్లు నాకు అనిపిస్తూ ఉంటుందండి. దానికి కారణం ఏంటంటే ఇలా భయాలు లేకపోబట్టేనండి. ఇటువంటివి చూసామనుకోండి, చచ్చిన అధర్మం కానీ అబద్ధం కానీ దూషించడం ఇటువంటివి ఏమీ చెయ్యమండి, అంతే.
ఇవన్నీ చూస్తూ యువతలకు వచ్చేసరికి క్లైమేట్ చూడండి. అప్పటి వరకు ఎండ వచ్చింది, కళ్ళు కూడా తెరవలేకపోయాను. ఇప్పుడు చూడండి మబ్బు వేసుకుని వచ్చేసేసింది. మబ్బులు మనల్ని తాకుతూ వెళ్ళిపోతూ ఉంటాయండి. అలానే మనం అక్కడక్కడ ఫొటోస్ అవి దిగటానికి ఇట్లా కూడా ఏర్పాటు చేశారనమాట. చాలా బాగుంటుందండి ఇదంతా. పక్కన బుద్ధుడి విగ్రహం చూసారా, ఎంత పెద్ద విగ్రహమో. ఇంత పెద్ద బుద్ధుడి విగ్రహాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదండి.
కూడా అక్కడక్కడ రిలాక్స్ అవ్వటానికి ఇట్లాగా ఇలాంటివన్నీ ఏర్పాటు చేసినా ఇవన్నీ న్యాచురల్గా కనిపించేలాగా ఏర్పాటు చేశారనమాట.
ఇక్కడ న్యాచురల్గా ఉన్న ఏమీ పాడు చేయకుండా సిమెంట్తో కట్టినవి కూడా ఇలాగా ఒక మానుల్లాగా అట్లానే ఆ ఆకారంలోనే కట్టారండి. అందుకనే మొత్తం అంతా మనకి ఒక న్యాచురల్ యాంబియన్స్ అంతా కూడా కనిపిస్తూ ఉన్నది. సిమెంట్ కట్టడాలే ఇవన్నీను, అవి ఇవి కలిపి ఉన్నాయన్నమాట. చాలా చోట్ల ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు ఇటువంటివన్నీ కూడా ఉన్నాయండి. పైనుంచి చూస్తే మొత్తం అంతా ఇలా కనిపిస్తుంది. మేఘాలు చూడండి ఎలా కనిపిస్తున్నాయి, మొత్తం మూసేసినాయి చూసారా. ఆ టెంపుల్కి కూడా మేఘం అడ్డుగా ఉన్నది. అలా మేఘాలు మనల్ని తాకుతూ వెళ్ళిపోతూ ఉంటాయండి, మనకి తెలుస్తుంది మేఘం తగిలింది చల్లగా ఉన్నది అని చెప్పి. అలానే ఇక్కడ బొమ్మలు ఇలా కొన్ని ఇట్లా ఉన్నాయండి, పాచికలు ఆడుతున్నట్లు, సంగీతం వింటున్నట్లు, మనం కూర్చోటానికి వీలుగా కూడా రాళ్ళులాగా పెట్టారు. ఏంలా ఇలా ఫోటోషూటు, ఫొటోస్ ఏమన్నా తీసుకోవటానికి వీలుగా ఇటువంటివన్నీ కూడా అరేంజ్ చేశారండి ఇక్కడ. ఈ కొండ మీదకి ఎక్కినంత మేర అటు ఇటు చూడండి వరుసగా ఎట్లా కట్టారు, కర్రల్లాగా కనిపిస్తున్నాయి కదా, అదంతా సిమెంటే అండి. పైగా ఇలా రకరకాల బొమ్మలన్నీ కొండల మీద ఉన్నట్లుగా మనకి అసలు అలుపు లేకుండా అవన్నీ చూస్తూ కొండ ఎక్కేయచ్చండి. అలానే ఇక్కడ మనం ఏమన్నా డొనేట్ చేయొచ్చు అంటండి. చాలామంది డాలర్స్ ఇటువంటివన్నీ ఆ కుండలో వేస్తున్నారు. ఇక్కడ పక్కన డొనేషన్ బాక్స్ అని కూడా ఉన్నదండి. కొంతమంది ఆ బాక్స్లో కూడా మనీ వేస్తున్నారు. ఈ మనీని మంచి పనులకి ఏదన్నా ఉపయోగిస్తారంటండి.
అప్పుడే వర్షం కూడా పడిపోవచ్చు. క్లైమేట్ అన్నీ ఒకే రోజులో అన్నీ వెంట వెంటనే చూపించేసేస్తున్నాయి. ఇదిగోండి అక్కడి నుంచి అంతా నడుచుకుంటూ వస్తే ఇక్కడ చూడండి వాటర్ ఎలా పడుతూ ఉన్నదో చూడండి. ఈ జలపాతంలో మనం ఉన్నట్లుగా ఉన్నది కదా. అటు నుంచి కూడా ఉన్నాయి మెట్లు, ఇటు నుంచి కూడా ఉన్నాయి. ఉండండి అటు వస్తాను చూడండి. ఇలా వెళ్ళొచ్చు. ఇది ఇక్కడ ఫోటోషూట్కి వాటికి వీలుగా ఇదిగోండి ఇలా ఏర్పాటు చేశారనమాట. చక్కగా మనం ఫొటోస్ దిగటానికి, వీడియోస్ దిగటానికి వీలుగా ఇక్కడ ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఇటు కూడా మెట్లు ఉన్నాయి, ఇటు నుంచి దిగిపోదాం.
అక్కడి నుంచి కిందికి దిగితే మనం వ్యాన్ ఎక్కడైతే దిగామో అక్కడికి వచ్చామన్నమాట అండి. వ్యాన్ వచ్చేలోగా స్నాక్స్ తిందాము అని చెప్పి ఓపెన్ చేసుకున్నామండి. ఉషా మాకు స్నాక్స్ వాటర్ బాటిల్ ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. ఇక్కడ ఏయో ఫుడ్లు అవి ఉంటాయి కానీ మీకు అవేం తెలియదండి అని చెప్పి ఎందుకైనా మంచిది అని ప్యాక్ చేసి ఇచ్చింది. చాలా బాగా ఉపయోగపడినాయండి. అలానే ఇక్కడ షాప్స్ అవి ఉన్నాయి, కీ చైన్స్ అని ఇటువంటి డెకరేషన్ ఏయో అమ్మేవి. నేను అవి జస్ట్ చూసి వదిలేశాను అంతే అండి. కానీ ఈ టెంపులు, ఆ కొండ మీద ఉన్న బొమ్మలు అవన్నీ నాకు భలే బాగా నచ్చినాయండి. ఏమండి మనకు కూడా ఇటువంటి బొమ్మలు అలాంటివన్నీ అక్కడక్కడ ఊళ్ళల్లో కడితే అందరూ మరీ మితిమీరిపోకుండా అమ్మో ఇలాంటి శిక్షలు పడతాయి అన్నమాట అని చెప్పి కొంచెం జాగ్రత్తగా ఉంటారు అని అనిపించిందండి. మీకు అలానే అనిపించిందా అండి? ఏది ఏమైనా కూడా మనం మనల్ని అదుపులో పెట్టుకుని ఎదుటి వాళ్ళని నొప్పించకుండా ఉండాలండి. ఇక మేము స్నాక్స్ తినేసి Genting Highlandsకి వెయిట్ చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించిన వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.